అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎంతగానో ఎమర్జెన్సీగా అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మెథడ్ అనేది ఎవరైతే యూజ్ చేస్తారో తప్పకుండా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీకు వస్తుంది. అంటే ఒక అత్యవసర సమయంలో అది హాస్పిటల్ ఖర్చులు కానివ్వండి, పిల్లల ఫీజులు కానివ్వండి, మరి ఏ ఇతర ఖర్చులైనా సరే కానివ్వండి, మనకు అత్యవసరంగా డబ్బు అవసరమైనప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా చేసినప్పుడు మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఒక రోజులో కానీ రెండు రోజుల్లో కానీ కావాల్సిన డబ్బు అనేది మీకు చేరుతుంది. అది ఒక లక్ష రూపాయలైనా రెండు లక్షలైనా ఎంత పెద్ద అమౌంట్ అయినా సరే తప్పకుండా మీకు వచ్చే తీరుతుందన్నమాట. దీనికి మనకు కావాల్సింది ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ సాల్ట్. కేవలం ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ చక్కెరతో ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ వల్ల మీరు ఇలా చేసినప్పుడు తప్పకుండా మీకు కావలసిన డబ్బు అనేది మీకు అందుతుంది. ఇక చక్కెర సాల్ట్ అంటే ఒక స్పూన్ చక్కెర ఒక స్పూన్ సాల్ట్తో ఆ పరిహారం ఎలా చేయాలి, మనకు కావాల్సిన ఎంత పెద్ద అమౌంట్ అయినా ఎలా అర్జెంటుగా మనకు తెచ్చుకోవాలి అని ఈ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనకు అత్యవసరంగా డబ్బు అనేది కావాల్సి వస్తూ ఉంటుంది, ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం, మనకు తెలిసిన వాళ్ళందరూ అడుగుతూ ఉంటాం, మనకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వ ఇవ్వకుండా వెనుకంజ వేస్తూ ఉంటారు. కానీ మనకు డబ్బు అవసరం. అలాంటప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక స్పూన్ చక్కెరతో అలాగే ఒక స్పూన్ ఉప్పుతో ఇలా చేసినప్పుడు తప్పకుండా మీకు అర్జెంట్ అయ్యే అమౌంట్ అనేది వచ్చి చేరుతుంది. ఇక ఏం చేయాలి అంటే, ఇది పూర్తిగా మనం గట్టిగా నమ్మకంగా చేసినప్పుడే ఇది వర్కౌట్ అవుతుంది. కాబట్టి మన నమ్మకం అనే ఒక పెట్టుబడితో ఈ యొక్క మెథడ్ ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీకు వచ్చి చేరుతుంది అనమాట. ఇక ఏం చేయాలంటే, అసలు మనకు మన కోరికలు తీరకపోయినా, మనం అనుకున్నది జరగకపోయినా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకున్న నెగిటివ్ ఎనర్జీ. ముందు ఆ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి. మనకు అత్యవసరంగా ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా, మనం ప్రయత్నిస్తున్న డబ్బు రాకుండా, మనం వర్క్ చేసిన డబ్బు రాకుండా ఉండటాన్ని ఇవంతటికి కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ కారణం అనమాట. ముందు ఆ నెగిటివ్ ఎనర్జీని మీరు తొలగించుకోవాలి. కాబట్టి మీకు డబ్బు అత్యవసరంగా ఒక టూ డేస్లో కావాలి, వన్ డేలో కావాలి అనుకున్నప్పుడు మీరు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నా కూడా రాలేదు, వస్తుందా రాదా అనే ఒక నమ్మకం లేనప్పుడు ఈ విధంగా తప్పకుండా చేయండి. ముందుగా మీకున్న నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవటానికి ఏం చేస్తారంటే, ఒకే ఒక స్పూన్ సాల్ట్ మీ అరచేతిలో వేసుకోండి. ఒకే ఒక స్పూన్ సాల్ట్ అనేది మీ అరచేతిలో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉదయాన్నే ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఒక డ్రాప్ వాటర్ అనేది వేసుకొని మీ రెండు అరచేతులతో రుద్దుకోండి. ఆ వన్ స్పూన్ సాల్ట్ని కొంచెం వాటర్ వేసి అరచేతులు రుద్దుకొని మీ మోచేయి దాకా చక్కగా రుద్దేసుకోండి. మోచేయి దాకా ఆ సాల్ట్ని మీరు ముందుగా రుద్దుకున్నారు కదా రెండు అరచేతుల్లో, కుడి చేతికి ఉన్న సాల్ట్ని ఎడమ చేతి మోచేయి దాకా రుద్దేసుకోండి. ఎడమ చేతికి అంటుకున్న సాల్ట్ని కుడి చేతి మోచేయి దాకా చక్కగా రుద్దేసుకోండి. ఒక వన్ మినిట్ అంటే ఒక సిక్స్టీ సెకండ్స్ అయినా సరే చక్కగా రుద్దేసుకోండి. ఇలా రుద్దేసుకొని ఒక ఆ వన్ మినిట్ మీరు రుద్దుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలాగే ఉంచండి. అలాగే ఉంచిన తర్వాత మీరు ఈ విశ్వం దగ్గర కోరుకోండి, నాకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి, నాకున్న బ్లాకేజ్ అంతా దూరం అయిపోవాలి, నాకున్న చెడు అంతా దూరం అయిపోవాలి, నాకు ఏదైతే బ్యాడ్ ఉందో ఆ బ్యాడ్ మొత్తం తొలగిపోవాలి అని ఇలాంటి అఫర్మేషన్స్ ఒక మీకు ఇలాంటి తొలగించుకునే ఒక అఫర్మేషన్స్ అనేది చెప్పుకోండి. మీకు వచ్చిన విధంగా అనేది చెప్పుకోవచ్చు. ఇలా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అనేది చెప్పుకున్న తర్వాత కుళాయి దగ్గరికి వెళ్ళి చక్కగా మోచేతుల దాకా ఉన్న ఆ సాల్ట్ని కడిగేసుకోండి. కడిగేసుకొని కాళ్ళు చేతులు కూడా చక్కగా కడిగేసుకోండి. ఇక రాత్రి మీరు నిద్రపోయేటప్పుడు ఇంకా అన్ని పనులన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఉదయాన్నే మీరు ఏంటంటే ఆ సాల్ట్తో మొత్తం నెగిటివిటీని దూరం చేసుకున్నారు. ఇప్పుడు తీపి, షుగర్ అంటే తీపి, మనకు మంచి విషయం రావాలి కాబట్టి ఒకే ఒక స్పూన్ చక్కెర, ఒకే ఒక స్పూన్ చక్కెరను అదేవిధంగా అరచేతిలో వేసుకొని ఒక్క డ్రాప్ లేదా రెండు డ్రాపులు వాటర్ అనేది వేసుకొని చక్కగా మీ మణికట్టు వాచ్ పెట్టుకుంటారు కదా, ఆ వాచ్ పెట్టుకునేంత వరకు చక్కగా రుద్దేసుకోండి. రెండు చేతులతో రుద్దుకోండి. మీరు సాల్ట్ ఎలా అయితే మోచేతి వద్దకు రుద్దుకున్నారో అదేవిధంగా ఆ చక్కెరను కూడా మీరు మీ రిస్ట్ వరకు అంటే వాచ్ కట్టుకుంటారు కదా అక్కడ వరకు రుద్దుకుంటే సరిపోతుంది. అంటే మనం సాల్ట్తో మన నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకున్నాం, అలాగే చక్కెరతో మనకు మంచిని తీసుకొచ్చుకుంటున్నాం. కాబట్టి ఈ చక్కెరని మీరు వాచి కట్టుకునేంత దూరాల్లో చక్కగా ఎడమ చేతికి అయి ఉన్న చక్కెరని కుడి చేతికి, కుడి చేతికి అయి ఉన్న చక్కెరని ఎడమ చేతికి చక్కగా రుద్దుకొని ఇప్పుడు మళ్ళీ యూనివర్స్ దగ్గర మీకు కావాల్సిన అమౌంట్ అనేది కోరండి. మాకు ఒక లక్ష రూపాయలు అత్యవసరంగా కావాలి, నాకు చక్కగా నాకు డబ్బు అనేది చేరాలి, నాకు కుబేర యోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం దొరకాలి, నాకు ఖచ్చితంగా అమౌంట్ వచ్చే తీరాలి, ఈ యొక్క లక్ష రూపాయలు వస్తే నేను చాలా సంతోషంగా ఉంటాను. ఇలా మీరు యూనివర్స్ దగ్గర పాజిటివ్గా మీకు కావలసిన డబ్బు ఏ విధంగా మీకు వచ్చునో అలా అనేది కోరుకోండి పాజిటివ్గా.
కోరుకున్న తర్వాత చక్కగా మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత మీరు చేతులు అనేది కడిగేసుకోండి. అంతే అండి చేయవలసింది. ఇంకా మీకు మంచి రిజల్ట్ కావాలంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని గ్రీన్ కలర్ పెన్నుతో మీకు కావాల్సిన అమౌంట్ ఒక లక్ష రూపాయలు అత్యవసరంగా మీకు కావాలి కదా, ఆ లక్ష రూపాయలు అనేది వన్ ల్యాక్ రూపీ కావాలి అంటే ఒక లక్ష రూపాయలు కావాలి అని ఒక చిన్న పేపర్లో రాసుకొని దాన్ని మీరు పడుకొని, మీరు ఎవరైతే చేస్తున్నారో ఈ యొక్క మెథడు వాళ్ళు పడుకునే దిండు కవర్లు అనేది పెట్టేసుకొని తల కింద పెట్టుకొని నిద్రపోండి. తప్పకుండా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీరు ఏదైతే కోరుకున్నారో ఆ లక్ష రూపాయలు మీకు వచ్చి చేరి మీ అవసరాలు తీరుతాయి. అర్జెంటుగా మీకు కావలసిన అమౌంట్ అనేది అది ఏదో ఒక రూపంలో మీకు అప్పుగా అడిగున్నా, లేకపోతే మీకు రావాల్సిన డబ్బుల, మీరు వర్క్ చేసి పెండింగ్ ఉన్న డబ్బుల, లేదా ఎవరో ఒకరు ఇవ్వాల్సిన డబ్బుల, ఏదో ఒక విధంగా ఆ డబ్బు అనేది మీకు వచ్చి చేరుతుందన్నమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ చ సాల్ట్తో మీ యొక్క జీవితంలో కావలసిన డబ్బు అనేది వస్తుందంటే చేయటంలో తప్పే లేదు. తప్పకుండా ప్రయత్నించి చూడండి. అత్యవసరంలో మీ యొక్క అవసరాలు తీరుకునే దారి అద్భుతంగా మీకు దొరుకుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి. ఇంకా మరొక విషయం అండి, ఈ యొక్క మెథడ్ మీరు యూజ్ చేయడానికి ఎలాంటి రూల్స్ అనేది పాటించనవసరం లేదు. పీరియడ్స్ టైంలో ఉన్నారు, లేదా నాన్ వెజ్ తిన్నారు, ఊర్లో ఉన్నారు, లేదా మీ ఇంట్లో ఉన్నారు, ఏదైనా సరే ఎలాంటి రూల్స్ అనేది పాటించనవసరం లేదు. ఎవరైనా కూడా తప్పకుండా చేసుకోవచ్చు. ఎందువల్లంటే డబ్బు అనేది అందరికీ అవసరమే కాబట్టి. అది మీ అత్యవసరాలకి అంటే హాస్పిటల్కో ఫీజులకోనే కాదండి. మీరు అర్జెంటుగా ఈఎంఐ కట్టకపోతే డబల్ అమౌంట్ వేసేస్తారు, ఖచ్చితంగా ఇప్పుడు వడ్డీ కట్టకపోతే వాళ్ళు గొడవకు వస్తారు. ఇలాంటి ప్రాబ్లమ్స్లో కూడా మీరు ఈ యొక్క మెథడ్ని ప్రయత్నించవచ్చు.